ఇది క్రిటిక్స్ లేకపోతే రివ్యూ వీడియో అస్సలు కాదు, ఇది మోస్ట్లీ ఫీడ్బ్యాక్ వీడియో అనుకోవచ్చు టు the director. ఏంటంటే దీనిలో స్పెసిఫిక్గా ఈ మూవీ మొత్తం అంతా డార్క్ వెబ్ బేస్డ్ కాబట్టి ఆ డార్క్ వెబ్ ఆస్పెక్ట్స్లో నాకు టెక్నికల్ డీటెయిల్స్ నాకు కొంచెం ఉన్నాయి కాబట్టి, నాకు కొంచెం డెప్త్ ఉంది కాబట్టి అసలు కొంచెం హోంవర్క్ చేసి ఉండాల్సింది అనిపించింది. సెకండ్ ఏంటంటే కొన్ని లాజికల్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో నేను ఎప్పుడు వేరే ఫిలింలో ఎప్పుడు లాజికల్ పాయింట్స్ ఎప్పుడు నెతకను, కానీ ఈ స్పెసిఫిక్ మూవీలో ఎందుకంటే HIT as a franchise నాకు చాలా ఇష్టం. అండ్ దానిలో ఇలాంటి ఫ్లాస్ ఉండటం కొంచెం నాకు ఏదో కొంచెం నచ్చలేదు. సో ఇది mostly feedback to the director. ఏమీ నేను నెగిటివ్గా ఏం మాట్లాడట్లేదు ఇక్కడ. బేసిక్గా టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కొంచెం నెగిటివ్గా మాట్లాడవచ్చు, కానీ ఓవరాల్గా లాజికల్ ఆస్పెక్ట్స్లో I'm actually giving feedback to the director. So ఇదేమి రివ్యూ వీడియో అనుకుని వచ్చిన వాళ్ళు ప్లీజ్, ఇది రివ్యూ కాదు. సో వర్ష అనే క్యారెక్టర్ ల్యాప్టాప్లో, వర్క్ ల్యాప్టాప్లో తను తీసుకొస్తూ ఉంటుంది ల్యాప్టాప్, ఇదిగో ఈ వెబ్సైట్లో అని మాట్లాడుతూ ఉన్నప్పుడు నాని కంగారు పడి హే ఎందుకు అని అన్నప్పుడు నేనేమనుకున్నా అంటే, ఏ వర్క్ ల్యాప్టాప్లో థార్ ఎందుకు ఇన్స్టాల్ చేసింది తను, సో ఏదైనా పోలీస్ ఇదే తన వాళ్ళ హిట్లో ఉన్నారు కాబట్టి, హిట్ టీంలో ఉన్నారు కాబట్టి ఏదైనా తనకి దానివల్ల వాళ్ళ పోలీస్ ఉద్యోగాలకి ఏదైనా అవ్వచ్చని. కానీ బేసిక్గా ఏంటంటే I don't know, but ఆ కంగారు పడినప్పుడు నేను ఫీల్ అయ్యాను, ఓ బేసిక్గా ఇది వర్క్ ప్లేస్ రిలేటెడ్ థింగ్ అని అనుకున్నాం. తర్వాత ఏమైందంటే తను తీసుకొచ్చేటప్పుడు అది సఫారీ బ్రౌజర్ తీసుకొస్తుంది. అప్పుడు ఏంటంటే నాకు first of all dark web అనేది సఫారీలో కానీ మీరు ఏదైతే మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ కానీ ఏది ఇలాంటి మన నార్మల్ కామన్గా వాడే బ్రౌజర్స్లో ఓపెన్ చేయలేం. లేకపోతే స్పెసిఫిక్గా థార్ అనేది, లేకపోతే ఆనియన్ నెట్వర్క్లో రన్ అయ్యే కొన్ని బ్రౌజర్స్ ఏవైతే ఉంటాయో అవే సపోర్ట్ చేస్తాయి. అండ్ అన్నీ అనానమస్ కాదు, మళ్ళీ ఇక్కడ మీ క్లయింట్ సైడ్ డేటా తీసుకోవచ్చు. సో బేసిక్గా థార్ అనేది చాలా రిలయబుల్ సోర్స్. ఇక్కడ నేనేమి ఎక్స్ట్రా ఎక్స్ప్లెయిన్ చేయలేదు టెక్నికల్గా, సో అది ఉండాలి, అది ఫస్ట్ ఆస్పెక్ట్. అండ్ తను తెచ్చిన వెంటనే పర్లేదు సార్ నేను VPN వాడుతున్నా అంటుంది. సో రెండు ఒకేసారి నాకు ఒక బాణం తర్వాత ఇంకో బాణం నా గుండెలో గుచ్చినట్టు అనిపించింది. ఫస్ట్ తను సఫారీ వాడుతుంది, సెకండ్ VPN అని చెప్తుంది. VPN చాలామందికి అడ్వర్టైజ్మెంట్స్లో చెప్తూ ఉంటారు VPN అనానమిసిటీ ఎక్కువ ఇస్తుందని. That is half true. కొన్నిసార్లు ఏమవుతుందంటే VPN servers అన్నీ లాక్ చేస్తూ ఉంటాయి, అంటే మనం ఏవైతే యాక్సెస్ చేస్తున్నామో అవన్నీ వాళ్ళ యాక్సెస్లో పెట్టుకుంటారు. సో ఎప్పుడైతే అథారిటీ వెళ్ళి కొన్ని జ్యూరిస్డిక్షన్స్లో అథారిటీ వెళ్ళి లా ఎన్ఫోర్స్మెంట్ వెళ్ళి అడిగితే వాళ్ళు ఏ IP address నుంచి వచ్చారో క్లియర్గా చెప్పాలి. కొన్నిసార్లు కొన్ని VPNs lock చేయవు, కానీ బేసిక్గా టెక్నికల్ ఆస్పెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో VPN కూడా అక్కడ సేఫ్ కాదు, కంప్లీట్గా సేఫ్ కాదు.
అండ్ మెయిన్ పాయింట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే dark web VPN first layer dark వెబ్ని access చేయడానికి మనం వాడతాం సెక్యూరిటీగా, కానీ అది మెయిన్ కాదు. థార్ బ్రౌజర్ నుంచి ఒక డార్క్ వెబ్ యూఆర్ఎల్కి మనం యాక్సెస్ చేయడానికి బేసిక్గా థార్ బ్రౌజర్ వాడితే అక్కడ లాజికల్గా అనిపించేది. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇదంతా వైట్ బోర్డ్ మీద రాసుంది అండ్ అది ఇంప్లిమెంటేషన్లో పెట్టలేదు. అదే నాకు కొంచెం హర్ట్ అయిన విషయం. సో సెకండ్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో, రవి అనే క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో తను కాశ్మీర్లో ఇంట్రడ్యూస్ అవుతాడో. తను స్పెసిఫిక్గా ఒక చోట ఏదైతే అవుతుందో సీన్ ఏంటంటే దానిలో తను అంటాడు అనుకుంటా ఈ సర్వర్ 150+ లొకేషన్స్లో ఉంది అని, ఆర్ సమ్ 100+ ఫిగర్స్లో మాట్లాడతాడు. సర్వర్ బేసిక్గా ఇక్కడ ఫనీ ప్లస్ ఇది అనే ఏ పార్ట్ అంటే 150 యూజర్స్ వాళ్ళు రెగ్యులర్గా కూడా అప్డేట్ చేయడం, అప్పుడప్పుడు ఒక క్రైమ్ చేస్తారు. సో టోటల్గా ప్రాక్టికల్గా they have around 300 videos. ఆ 300 వీడియోస్కి ఒక చిన్న రాస్బెర్రీ పై మెషిన్ సరిపోతుంది. బట్ ఎలా మాట్లాడతారంటే మల్టిపుల్ లొకేషన్స్లో అని మాట్లాడతారు. ఫస్ట్ మిస్టేక్ అది. అండ్ ఇక్కడ తను 160 లొకేషన్ ఏదో 100+ లొకేషన్స్ అన్నారు కాబట్టి యాక్చువల్గా డార్క్ వెబ్లో అన్ని సర్వర్స్ అవసరం లేదు. లాస్ట్ సీన్లో అది కొంచెం జస్టిఫై చేస్తారు, కొంచెం రిలీఫ్ ఇస్తుంది అన్ని లొకేషన్స్ లేవని. ఇక్కడ ఏంటంటే ఆనియన్ సైట్ రిలేస్ అంటారు, అంటే మల్టిపుల్ ఒక రౌటర్ నుంచి మల్టిపుల్ ఐపీ అడ్రస్కి వెళ్ళి లాస్ట్లో ఇద్దరు ఒక చోట హ్యాండ్ షేక్ ఇచ్చుకొని అల్టిమేట్గా క్లయింట్ ఇంకా సర్వర్ అక్కడి నుంచి మాట్లాడుకుంటుంటారు. అంటే ఒక పర్టికులర్ లొకేషన్కి మీ ట్రాఫిక్ అంతా వెళ్తుంది. సో యాక్చువల్గా డార్క్ వెబ్లో అన్నిటికంటే ఎక్కువ హయ్యెస్ట్ అనానిమిసిటీ ఉంటుంది మీకు. సో అది విజువల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇంకా బాగుండేది, కానీ అది మిస్సింగ్ ఈ మూవీలో. ఏంటంటే విజువల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు మొత్తం అంతా, అది కూడా రైటింగ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, బేసిక్గా కీవర్డ్స్తో ఎక్స్ప్లెయిన్ చేశారు. అది నాకు ఇంకొక point which is basically 150 servers అంటూ ఓవర్ ఇంజనీరింగ్ అండ్ మ్యాక్ పెద్ద పెద్దవి చూపించడం, అది ఇంకొక ఓవర్ ఇంజనీరింగ్ అనిపించింది. లాస్ట్లో విలన్ ఎవరైతే ఉంటాడో వాడు మొత్తాన్ని మొత్తం ర్యాక్ అంతా సర్వర్ ర్యాక్ అంటే అంత పెద్ద ర్యాక్ అవసరం లేదు, బేసిక్ సింపుల్ దానికి అంత పెద్ద ర్యాక్ అవసరం లేదు, బట్ ఉంటుంది ఆ సర్వర్ ర్యాక్ అనేది. దానిలో కూడా ఏమవుతుంది అంటే బేసిక్గా వాడు పాస్వర్డ్ ఎంటర్ చేస్తూ ఉంటాడు. యూజువల్గా ఏమవుతుందంటే ప్రాక్టికల్గా రియల్ వరల్డ్లో సర్వర్స్ అనేవి ఫిజికల్ లొకేషన్లో ఎప్పుడు పెట్టుకో, అంటే ఒక ఇల్లున్నా అక్కడ ఎవరు పెట్టుకోరు, అందరూ సర్వర్ ఆన్లైన్లోనే పెట్టుకుంటారు. అది ఇప్పుడు ప్రాక్టీస్ కాదు, ఎప్పటి నుంచో. And India is not an optimal location at all for ఇలాంటి అనానమస్ వాటికి. చాలామంది రష్యా, యుక్రెయిన్ ఇలాంటి యూరోపియన్ డెస్టినేషన్స్లో, ఇప్పుడు నాన్ యూరోపియన్ కంట్రీస్ పక్కన యూరోపియన్ కంట్రీస్ ఉంటాయి కదా, వాటిని సేఫ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇండియాలో అంత బెటర్గా ఫీల్ అవ్వరు. సో జనరల్గా చెప్తున్నాను. సో సర్వర్లు ఇండియాలో పెట్టుకోవటం ఒక లాజికల్గా అనిపించలేదు. సో ఆ రకంగా అది కొంచెం నాకు ఏంటంటే రియల్ వరల్డ్కి అంత ఎక్కువ రీసెర్చ్ చేయలేదు అని అనిపించింది. సో ఈ ఫిలింలో లాజికల్ ఆస్పెక్ట్లో మిస్సింగ్ అయింది ఏంటంటే విలన్ యొక్క లాజికల్ ఆస్పెక్ట్. అంటే HIT 2 చూస్తే అక్కడ కోడిబుర్ర, క్రిమినల్స్ కోడిబుర్ర అంటారు కదా, ఈ థర్డ్ సినిమాలో కొంచెం ఇంప్రూవ్ చేశాడేమో అనిపించింది. అంటే క్రిమినల్స్ ఎందుకు కోడిబుర్ర ఉంటుంది, వాళ్ళు ఇంకా ఎక్కువ పోలీసుల కంటే 2 స్టెప్స్ అహెడ్ థింక్ చేయాలి ప్రాక్టికల్గా. కానీ ఎప్పుడొకప్పుడు విలన్స్ దొరికితే అదొక హ్యాపీనెస్ ఉంటుంది బేసిక్గా క్యారెక్టర్లో. కానీ బేసిక్గా ఇంత టెక్నికల్లీ సౌండ్ డార్క్ వెబ్ బేసిక్గా రన్ చేస్తున్నాడు, ఒక సర్వర్ రన్ చేస్తున్నాడు అండ్ ఆర్గనైజ్ చేస్తున్నాడు క్రైమ్ని అన్నప్పుడు ఆడి కోడి బుర్ర ఎందుకు ఉంటుంది? HIT 2 కాన్సెప్ట్లోనే HIT 3 తీసినట్టు కొంచెం అనిపిస్తుంది నాకు. కానీ అంత అంటే కొన్ని స్ట్రాటజీస్, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎలా అయితే స్క్విడ్ గేమ్స్లో ఒక లొకేషన్లో నుంచి తీసుకెళ్తారో నానిని ఆ రకంగా తీసుకెళ్తారు. కానీ ఇంకా బెటర్గా తీసుకెళ్లాల్సింది ఆల్రెడీ చాలా బాగుంటుంది. ఆ అదేదైతే ఉంటుందో ఆ పార్ట్ ఆఫ్ the movie బాగుంటుంది, చాలా బాగుంటుంది. I like that. అంటే దానిలో బుర్ర వాడారు, చాలా బాగా ఉంటుంది ఆ సీన్. కానీ నాకు ఇంకా స్క్విడ్ గేమ్స్లో పద్ధతి ఏదైతే ఉందో అది చాలా నచ్చుతుంది. సో ఆ పద్ధతిలో వాడి ఉండాల్సిందని ఫీల్ అయ్యాను. కానీ యా అదొకటి. తర్వాత నాకు ఏంటంటే మెయిన్ ఇక్కడ అన్నిటికంటే ఇల్లాజికల్గా అనిపించింది ఏంటంటే సీసీటీవీ కెమెరాస్ లేవు అక్కడ. దాని లాజిక్ అని ప్రూవ్ చేద్దాం అనుకోవటం అసలు కొంచెం నాకు ఏదో జస్టిఫికేషన్ అనిపించలేదు. ఎందుకంటే వీళ్ళు డార్క్ వెబ్లో మొత్తం వాళ్ళు చేసిన క్రైమ్ అంతా అప్లోడ్ చేస్తారు, అక్కడ ఫ్రీడమ్ ఉంటుందంట. క్లోజ్డ్ లూప్లో వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రీడమ్ ఉండదంట. ఆ లాజిక్ అసలు నాకు లాజికల్ అనిపించలేదు. అక్కడ ఒక చిన్న ఆస్పెక్ట్ నాకు పర్సనల్గా మిస్ అయింది ఏంటంటే బ్యాక్ స్టోరీ. బ్యాక్ స్టోరీ విలన్కి ఇంత ఎక్కువ వచ్చిన దానికి కొంచెం బ్యాక్ స్టోరీ ఇచ్చుంటే ఇంకా బెటర్గా అనిపిస్తున్నాను. కానీ అది it's up to the director. ఎందుకంటే ఈ మూవీ చాలా షార్ట్గా చాలా ఫాస్ట్గా అయిపోయింది, that's good. కానీ కొంచెం బ్యాక్ స్టోరీ ఇచ్చుంటే విలన్కి ఇంకొంచెం బాగుండేది. HIT 2లో చాలా మంచి బ్యాక్ స్టోరీ ఇచ్చారు, that is good. But ఈ సినిమాలో అసలు బ్యాక్ స్టోరీ ఉండదు విలన్కి అనేది కొంచెం కొంచెం డైజెస్ట్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఆడు హ్యాకర్, ఆడు క్రైమ్ రన్ చేస్తూ ఉంటాడు. సో I was expecting ఒక మంచి బ్యాక్ స్టోరీ ఉంటుందని, కానీ అది లేదు. సో అది ఆ రకంగా కొంచెం ఫీల్ అవుతున్నాను నేను. సో ఇంకొక మెయిన్ యాక్టివిటీ ఏంటంటే నాకు ఇక్కడ కొంచెం ఇల్లాజికల్గా అనిపించింది, అంటే నేను కంప్లీట్గా రాంగ్ అయిపోయి ఉండొచ్చు ఇక్కడ. అదేంటంటే అరుణాచల్ ప్రదేశ్ని వాడుకోవటం. Arunachal Pradesh is China's border. So అక్కడ ఏమవుతుందంటే ఆ బార్డర్ ఏరియాలో ఎక్కువ మిలిటరీ యాక్టివిటీ జరుగుతుంది. ప్లస్ దాంతోపాటు నేషనల్ రిజర్వ్ ఫారెస్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ ఉన్నాయి. సో ఈ యాక్టివిటీ జరగవచ్చు, కానీ అక్కడ ఈ మిలిటరీ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, ప్లస్ డ్రోన్ సర్వేలెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అలాంటి చోట పిక్ చేసుకోవటం, అండ్ ఇక్కడ ఏంటంటే తర్వాత ఆస్పెక్ట్ కూడా తెలియాలి, అక్కడ ఆర్గన్ ట్రేడ్ కూడా జరుగుతూ ఉంటుంది అనే ఒకటి యాడ్ చేయటం ఏదైతే ఉందో, అప్పుడు అరుణాచల్ ప్రదేశ్ యాక్చువల్ లొకేషన్ కాదేమో అనే ఒక లాజికల్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో అది బాగా కొట్టేసింది నన్ను. కానీ I might be wrong in that direction. So ఇప్పుడు దీనిలో నా తప్పులు ఏముండొచ్చు ఈ వీడియోలో మొత్తం అన్నింటిలో, అండ్ నేను తప్పులు ఎక్కడెక్కడ ఉండొచ్చు. ఫస్ట్ వచ్చి VPN గురించి. VPN చాలా మంచి VPNs కూడా ఉండొచ్చు, చాలా సెక్యూర్ VPNs కూడా ఉండొచ్చు. సో నేను అక్కడ తప్పే ఉండొచ్చు, ఏంటంటే VPN సేఫ్గా ఉండొచ్చు. కానీ సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో డార్క్ వెబ్ దాని నుంచి యాక్సెస్ చేయటం, డైరెక్ట్ IP అడ్రస్ని అయితే యాక్సెస్ చేయొచ్చు, కానీ ఆనియన్ బేస్డ్ డార్క్ వెబ్స్ యూజువల్గా ఆనియన్ మీద రన్ అవుతాయి. సో అవి యాక్సెస్ చేయలేం. సెకండ్ ఆస్పెక్ట్ ఏదైతే వచ్చిందో అది మల్టిపుల్ సర్వర్స్ ఉండొచ్చు, మల్టిపుల్ లొకేషన్స్ ఉండొచ్చు, కానీ లాస్ట్లో విలన్ ఒక ఏదో డిస్క్ పట్టుకుని పారిపోతూ ఉంటాడు. సో సింగిల్ లొకేషన్లోనే ఉంది. సో నేను అక్కడ కంప్లీట్గా తప్పై ఉండొచ్చు. థర్డ్ ఏదైతే ఉందో అది అరుణాచల్ ప్రదేశ్. ఆపరేషనల్గా చాలా రిస్కీ, కానీ కమింగ్ టు టెక్నికల్ ఆస్పెక్ట్ పాసిబులా కాదా అంటే డెఫినెట్గా పాసిబుల్. సో ఈ మూడు ఆస్పెక్ట్లో నేను కంప్లీట్గా రాంగ్ అయి ఉండొచ్చు. అండ్ ఈ మూడు ఆస్పెక్ట్స్ కూడా ఏంటంటే కవర్ చేసుకోక్కర్లేదు. మిగతా ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం ఇల్లాజికల్గా అనిపించాయి, నాన్ టెక్నికల్గా అనిపించాయి. కాబట్టి నాలాంటోడు నాలాంటి ఎదవ ఎవడైతే ఉంటాడో వాడు ఫ్యూచర్లో కూడా కమెంట్ చేయొచ్చు. సో ఇలాంటి ఆస్పెక్ట్స్ కూడా కవర్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. సో అల్టిమేట్గా ఏంటంటే నాకు మూవీ చాలా నచ్చింది. జస్ట్ ఈ ఆస్పెక్ట్స్ వల్ల ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్ట్ తెలిసినప్పుడు ఆ సబ్జెక్ట్ గురించి కొంచెం తప్పులు చేస్తే అవి కొంచెం ఉంటాయి కదా, అవి ఉన్నాయి. కానీ ఓవరాల్గా యాక్టింగ్ అయితే నాని చాలా బాగుంది. He'll be like top 2-3 హీరోస్లో తెలుగులో యాక్టింగ్ బాగా వచ్చిన వాళ్ళలో Nani will be one of them. కానీ ఈ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ డైరెక్టర్కి and to improve in the next movie. ఏంటంటే అందరూ కొంచెం ఎవరైతే సబ్జెక్ట్ పర్సన్స్ ఉంటారో వాళ్ళని ఒక్కడిని పెట్టుకోకుండా మల్టిపుల్ టీమ్ మెంబర్స్ని పెట్టుకుని అండ్ రివ్యూ చేయించండి వాళ్ళతో. ఎందుకంటే మూవీ ఫైనల్ ప్రోడక్ట్ వచ్చినప్పుడు ఆ సీన్స్కి అంత ఎక్కువ ఖర్చు ఏమవుతుంది, అక్కడ ఇలిస్ట్రేషన్స్ కూడా వాయిస్ ఓవర్ మార్చేసి ఇలిస్ట్రేషన్స్ ఏమైనా పెట్టుంటే కొంచెం బెటర్గానే ఉంటుంది అనుకుంటున్నాను నేను అక్కడ. కానీ అల్టిమేట్గా మూవీ అయితే చాలా బాగుంది. నాని యాక్టింగ్ ఏదైతే ఉందో స్పెసిఫిక్గా లాస్ట్ యాక్షన్ సీక్వెన్స్ ఏదైతే ఉందో సూపర్గా చేశారు అసలు. అండ్ దానికి డైరెక్టర్ని సీరియస్గా మెచ్చుకోవాలి. ఏంటంటే యాక్షన్ మూవీ ఏదైతే కిల్ ఉంటుందో అలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో సూపర్గా ఉన్నాయి. అండ్ మూవీ అయితే నేను రివ్యూ వైజ్ మొత్తం ఇదంతా చూసి ఒకవేళ రివ్యూ అనుకుంటే నేనైతే డెఫినెట్గా ఈ మూవీ యాక్షన్ లవర్స్కి డెఫినెట్గా చూడాలి. అండ్ ఎవరైతే క్రైమ్ని తట్టుకోగలుగుతారో, అంత యాక్షన్ తట్టుకోగలుగుతారో వాళ్ళు డెఫినెట్గా చూడొచ్చు ఈ మూవీ.